ఇవాళ మా ముఖ్యమంత్రి గారు ఇవాళ నీతి నిజాయితీగా ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నాడు. మీరు ఎప్పుడైతే KCR ముఖ్యమంత్రి అయిండో 2014లో అప్పటి నుండి తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా దోస్తే బాగుంటుందని ఆలోచన చేసుకుంటూనే పోయిండ్రు. మీ ఆలోచన అందరి ముఖ్యమంత్రులకు ఉండదు, అది గుర్తు పెట్టుకోమని చెప్తున్నా. మాట్లాడే ముందు ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదు. మా ముఖ్యమంత్రి గారు రోజుకు 18 గంటలు తెలంగాణ ప్రజల కోసం పనిచేస్తున్నాడు, అది గుర్తు పెట్టుకోవాలి. ఏనాడన్నా KCR ముఖ్యమంత్రి అయినప్పటి నుండి ఫామ్ హౌస్, ఇక్కడ ప్రగతి భవన్ తప్ప ఎప్పుడన్నా ప్రజల్లోకి వెళ్ళాడా? ఎప్పుడన్నా ప్రజలతో మాట్లాడా? ప్రజల సమస్యలు తెలుసా? తెలియదు. ఎందుకు పరిచయం అవుతున్నావు? మతిస్థిమితం కోల్పోయి మాట్లాడుతున్నావు KTR. జైలు కోతున్న భయం ఉన్నది మీ లోపట. అందుకోసమే మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం మానుకోవాలని చెప్తున్నా. రెండో, ఇష్టం వచ్చినట్టు ఎన్ని రోజులు అబద్ధాలు ఆడతారే? ఎన్ని రోజులు అబద్ధాలు ఆడుకుంటా బతుకుతారు? హరీష్ రావు నోట్లకి వెళ్ళితే అబద్ధం, మోసం. తెలంగాణ ప్రజలను మోసం చేస్తున్నారు, ఇంకా కూడా మోసం చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. ఏనాడు ముఖ్యమంత్రిగా హాజరై మాకు వచ్చే నీళ్ల వాట గిది అని చెప్పి మాట్లాడలే. అటువంటి వాళ్ళు ఇవాళ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఏందయ్యా నాకు అర్థం కాలే. ఆ రోజు ఏం చేసిండ్రు మీరు? ఏం పీకిర్రయ్యా ఆనాడు? ఇంట్లో ఫామ్ హౌస్ లో, ప్రగతి భవన్ లో తెలంగాణ రాకముందు కూడా గుర్తు చేస్తున్నా, ఇదే జగన్మోహన్ రెడ్డి గారితోని రాత్రి 12 గంటలకు పోయి 2 గంటల దాకా మాట్లాడిండు 2012లో. గుర్తు చేస్తున్నా నేను. ఇవాళ ఆంధ్ర వాళ్లకు నీళ్ళు ఇస్తాడు, చంద్రబాబు నాయుడికి నీళ్ళు ఇస్తాడు. ఎవరైనా ఆంధ్రతో చౌప చేసింది? ఆంధ్ర వాళ్ళతో చౌప చేసింది ఎవరయ్యా? KTR నువ్వు కాదా? మెగా కృష్ణారెడ్డిని తీసుకొచ్చింది ఎవరయ్యా? మెగా కృష్ణారెడ్డిని కాళేశ్వరం ప్రాజెక్టు అప్పచెప్పింది మెగా కృష్ణారెడ్డి ఎవరు? ఆంధ్ర కాదా? ఇయ్యల్లో నీ ప్రగతి భవన్లో చుట్టూన్నటువంటి వాళ్ళందరూ ఆంధ్ర వాళ్ళు ఉండరు కదా 10 ఏళ్ళు. ప్రతి డిపార్ట్మెంట్లో ఆంధ్ర నుంచి తీసుకొచ్చి పెట్టారు ఐఏఎస్ ఆఫీసర్లను, ఐపీఎస్ ఆఫీసర్లను. ఇది వాస్తవం కాదా? ప్రతి కాంట్రాక్ట్ తెలంగాణలో ఏ కాంట్రాక్ట్ ఉన్నదో ఆంధ్ర వాళ్ళకి ఇచ్చారు. భూములో దారదత్తం చేశారు ఆంధ్ర వాళ్ళ బడాబాబులకు. ఇది వాస్తవం కాదా? తోట చంద్రశేఖరరావు గారిని బీఆర్ఎస్ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడిని చేసి 400 ఎకరాలు ఆయనకు ప్రభుత్వం దారదత్తం చేయలేదా? ఇది వాస్తవం కాదా? రికార్డుకి ఎక్కించి బాజప్తుగా పాస్బుక్లు ఇచ్చింది వాస్తవం కాదా? ఇవన్నీ మీ చరిత్ర చాలా ఉన్నాయా. మీ 10 ఏళ్ల ప్రభుత్వంలో తెలంగాణలో ఉన్నటువంటి బీసీలకు కానీ ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ బెనిఫిట్ జరగాలి. ఆంధ్ర బడాబాబులు వచ్చి ఆంధ్ర బడాబాబులు ప్రతి శాఖలో పెట్టుకున్నారు మీరు ఏజెంట్లుగా. రియల్ ఎస్టేట్లో వాళ్ళనే పెట్టారు, అన్ని డిపార్ట్మెంట్లో కూడా ఆంధ్ర వాళ్ళనే పెట్టించి నడిపించుకున్నారు. వాళ్ళతోనే లావాదేవీలు జరిగినాయి మీకు. ఇవాళ 3 లక్షల కోట్లు దోషారు తెలంగాణ సంపదను. అవన్నిటి మర్చిపోయి ఇష్టం వచ్చినట్టు మాట్లాడకు కేటీఆర్. మా ముఖ్యమంత్రి గారు రావాలంటే ఓ కేటీఆర్, నీ అయ్య KCR ను అసెంబ్లీకి రమ్మను, దమ్ముంటే అసెంబ్లీకి రమ్మను. అసెంబ్లీలో మా ముఖ్యమంత్రి గారు ఉంటాడు, మా ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో ఉంటాడు, అక్కడ చర్చ పెట్టమను. ఎందుకు అసలేరే? ఎందుకే మీకు భయం? మీకు భయం ఎందుకు అంటున్నా. చర్చ ఎక్కడ పెడతావా నువ్వు? అసెంబ్లీ నువ్వు ఎమ్మెల్యేవేమో కదా, నువ్వు చదువుకున్నోనివేమో కదా, తెలివి లేకుండా మాట్లాడతావు, మతిస్థిమితం లేకుండా మాట్లాడతావు. నువ్వు ఇట్లనే మాట్లాడితే నిన్ను ఎర్రగడ్డకు పంపవలసి వస్తుంది. ఎర్రగడ్డకు చేయించుకో, ఏమైనా పిసగడ్డలు వేసిందా మరి ఏందో. బీసీలకు 42% రిజర్వేషన్ 100కు 100% మా రాహుల్ గాంధీ గారు మాటిచ్చారు, మా మల్లికార్జున్ గారు మాటిచ్చాడు. ఖచ్చితంగా కులగణన జరిగింది, ఖచ్చితంగా 42% రిజర్వేషన్ అమలు చేసి చూపిస్తాం. ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ ఏబిసిడి వర్గీకరణ 30 ఏళ్ల పోరాటం, ఏబిసిడి వర్గీకరణ చేసింది మా కాంగ్రెస్ ప్రభుత్వం. ఇవాళ బీసీలకు 42% రిజర్వేషన్లు ఖచ్చితంగా అమలు జరుగుతాయి. ఎన్నాడన్నా మీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ బీసీలు ఎస్సీలు ఎస్టీల గురించి మాట్లాడి రావే మీరు ఎన్నడన్నా? దళితుడిని ముఖ్యమంత్రి చేస్తాడు కేటీఆర్, నీ అయ్యా తల నరుక్కుంటా, నేను మాట తప్పేటోడిని కాదు, దళితుడిని ముఖ్యమంత్రి చేస్తానని చేసిండా? మీ నాన్న అన్నాడు కదా, దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తా ప్రతి కుటుంబానికి అన్నాడు, ఇచ్చిండా? ఇయ్యలే. డబుల్ బెడ్రూమ్ మొత్తం తెలంగాణలో నిరుపేదలందరికీ ఇస్తా, ఇచ్చిండా? ఇంటికో ఉద్యోగం ఇస్తా, తెలంగాణ ఉద్యమంలో నేనున్నా కదా, తెలంగాణ ఉద్యమానికి కీలక పాత్ర వహించడం నేను కూడా ఉన్నా కదా అన్నాడు KCR. ఏమన్నాడు? ఇంటికో ఉద్యోగం వస్తుంది, నీళ్ళు వస్తాయి, నిధులు వస్తాయి. నిధులు మీ ఇంట్లోకి పోయినాయి.
నీళ్ల పేరు మీద నిధులు మీరు దోసుకున్నారు. తెలంగాణ ప్రజలకు ఒరిగింది ఏందయ్యా? నిరుద్యోగ భృతి ఇస్తారండు, ఇవ్వలే. బీసీ బంద్ అన్నాడు, ఇవ్వలే, మోసం చేశారు బీసీలను. దళిత బంద్ అన్నాడు, దళితుడు మోసం చేశాడు హుజూరాబాద్లో ఇచ్చి. ఇవన్నీ మోసాలు మీరు చేసి మా ప్రభుత్వం మీద, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద, రోజుకు 18 గంటలు పనిచేస్తున్న మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద, మా కాంగ్రెస్ ప్రభుత్వం మీద అబద్ధాలు వేసుకుంటూ తెలంగాణ ప్రజలు తప్పుదో పట్టేయాలని చూస్తున్నారు. జాగ్రత్త, అది గుర్తు పెట్టుకొని మాట్లాడుకోండి. మీరు రైతుల గురించి మాట్లాడే హక్కు మీకు లేదు. దళితుల గురించి కానీ, బీసీల గురించి కానీ, ఎస్టీల గురించి మాట్లాడే అర్హత మీకు లేదు KTR. అది గుర్తు పెట్టుకో. ఇంకోసారి మాట్లాడే ముందు జాగ్రత్త. ఇలా దాడులు చేస్తున్నావు, దాడులు ఏబిఎన్ ఆఫీస్ మీద దాడి చేస్తున్నావు, దాని మహా టీం మీద దాడి చేశావు. ఇంకో తీర్మానం మళ్ళీ ఏంది దాడులు అంటే ఏంది? దాడులు మొదలు పెట్టమంటావా KTR? ఏయ్, దాడులు గిట్ట మేము మొదలు పెడితే నువ్వు తట్టుకోవు, గుర్తుపెట్టుకో. నువ్వు తట్టుకోవు అంటున్నా, నువ్వు తట్టుకోవు అంటున్నా, అది గుర్తుపెట్టుకో. మా కాంగ్రెస్ వాళ్ళ జోలికి వచ్చినా, ఇయ్యలో మీడియా జోలికి వేయినా, నీ దాని టీ న్యూస్ ఉంటుందా ఇక్కడ? చేయమంటావా? నేను చెప్తున్నానయా, దాడులు చేసుడు పెద్ద పని కాదు ఇది, మా కొత్తేం కాదు. ఇక్కడ తెలంగాణ ఉద్యమకారులకు తెలంగాణలో ఉన్నటువంటి ఉద్యమాలు చేసి తెలంగాణ తీసుకొచ్చుకున్నాం. భూస్వాముల మీద, దొరల మీద తుపాకులు పట్టుకొని యుద్ధం చేసిన చరిత్ర ఉంది. KTR గుర్తుపెట్టుకో, నువ్వు దొరవని అనుకుంటున్నావు. దొరహంకారం తెలంగాణలో చూపిస్తే బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అంతా ఏకమైతే నువ్వు ఇక్కడ బతకలేవు, నిన్ను తరిమేస్తారు తెలంగాణ నుంచి. అది గుర్తుపెట్టుకో చెప్తున్నా. దాడులు అనేది మొదలు పెడితే, మేము మొదలు పెడితే మాత్రం నువ్వు తట్టుకోవు అని చెప్తున్నా. నీ కుటుంబం ఇక్కడ ఉండదు. మేము దాడులు మొదలు పెడితే నువ్వు తట్టుకోమని చెప్తున్నా. నన్ను కూడా ఏదో బెదిరియాలని చూశావు, నీతో సాధ్యం కాదు. ఇదంతా చేతులలో మేము కూడా భూస్వాముల మీద, దొరల మీద యుద్ధం చేసే చేతిలో తుపాకులు పట్టిన వాళ్ళం. నీకు భయపడ ప్రసక్తే లేదు. ఒక్కవేళ మేము దాడులే మొదలు పెడితే నీ కుటుంబం కాదు, నీ మొత్తం వ్యవస్థ అంతా తెలంగాణలో అసలు వెతుకుతే కూడా దొరకదు, అడ్రస్ కూడా ఉండదు అంటున్నా. అది గుర్తుపెట్టుకో.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.